రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవితం. నేను మీ kadali lakshman kumar. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే kia మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ని అయితే మన ananthapuram దగ్గరలో ఉన్న మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ని అయితే లోపలికి కాదు, జస్ట్ బయట నుంచి అయితే చూస్తున్నాం. kia కార్ల పరిశ్రమ ananthapuramలో కాదు, గుంటూరుకి 6 కిలోమీటర్ల దూరంలో ఉందంటే నమ్ముతారా? అవునండి, వాస్తవంగా గుంటూరుకి 6 కిలోమీటర్ల దూరంలోనే kia కార్ల పరిశ్రమ ఉంది. కాకపోతే అది విజయవాడ దగ్గర ఉన్న గుంటూరు అయితే కాదు, ananthapuram దగ్గరలో ఉన్న గుంటూరు. ఈ గుంటూరు అనే దాంట్లో టీలు 2 ఉంటాయి. మన విజయవాడ దగ్గర ఉన్న గుంటూరులో టీ ఒకటే ఉంటుంది. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళే హైవేలో ananthapuram దాటిన తర్వాత ananthapuramకి బెంగళూరుకి మధ్యలో మనకి kia కార్ల పరిశ్రమను అయితే మనం లెఫ్ట్ సైడ్ అయితే చూడవచ్చు. ఇప్పుడు నేనైతే మెయిన్ హైవేలోంచి సర్వీస్ రోడ్లోకి అయితే వస్తున్నాను. మనకి ఎదురుగా ఒక హోల్డింగ్ కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి అయితే మనకి kia కార్ల పరిశ్రమ అయితే ప్రారంభమవుతుంది. అసలు kia కార్ల పరిశ్రమ అంటే మన ananthapuramలో ఉందని మనకు తెలుసు, కానీ అసలు దాని చరిత్ర కొంతవరకు తెలుసుకునే ప్రయత్నం మనం ఈ వీడియోలో kia కార్ల పరిశ్రమ చుట్టూన ఒక రౌండ్ వేస్తా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే ఇది ఎంత విస్తీర్ణంలో ఉంది, అసలు ఎప్పుడు స్థాపించారు, ఈ కంపెనీ వ్యవహారాలు ఏంటనేది కొంతవరకు మనకి పరిశ్రమ ఉందనేది మాత్రం తెలుసు చాలా వరకు, కానీ దానికి సంబంధించిన హిస్టరీ అనేది కొంతవరకు ఈ వీడియోలో నేను చెప్పి ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడైతే మనం సర్వీస్ రోడ్లో నుంచి kia కార్ల పరిశ్రమ ముందు భాగానికి అయితే వచ్చాను. లోపలికి వెళ్తాకైతే అనుమతి అయితే ఉండదు, అది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఇక్కడ కొంచెం ముందుకైతే వెళ్ళి మనం ఫోటోలు దిగాలన్నా ఇది చేయాలన్నా కూడా ఎటువంటి అయితే ఇబ్బంది అయితే ఉండదు. ఇక్కడ వరకు మనకి పార్కింగ్ ఏరియా కింద ఉంటుంది, అనుమతిస్తారు. ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే ananthapuramలో ఉన్న kia కార్ ప్లాంట్ చుట్టూ కూడా ఒక రౌండ్ వేస్తా ఈ పరిసరాలన్నీ కూడా చూసి ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే అందరూ వెళ్ళలేరు, నేను కూడా ఎప్పుడు వెళ్ళలేదు, నేను ఇదే ఫస్ట్ టైం రావడం. అందుకని ఒకసారి చుట్టూ ఒక రౌండ్ వేసి వెళ్దామని చెప్పని నేనైతే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. kia చరిత్ర తెలుసుకుంటే మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఇక్కడ kia ఇండియా అంటే భారతదేశంలో kia పరిశ్రమ 2017లో మనకి ఇక్కడ తన కార్యకలాపాలను ప్రారంభించడం కోసం ఇక్కడ పరిశ్రమని నిర్మించడం మొదలుపెట్టింది. అదేవిధంగా 2019లో జనవరిలో ట్రయల్ రన్ అయితే వేయడం జరిగింది. 2019 జూలైలో మాస్ ప్రొడక్షన్ అంటే కార్లను ఉత్పత్తి ప్రారంభించడం అయితే జరిగింది. కానీ ఈ kia ఇండియా అనేది ఒక భారతదేశంలో ప్రారంభమైన సంస్థ అయితే కాదు. మొట్టమొదటిసారిగా కియాని జూన్ 9, 1944 సౌత్ కొరియాలో ప్రారంభించడం జరిగింది. సౌత్ కొరియాలోనే అతిపెద్ద కార్ల ఉత్పత్తి కంపెనీల్లో, అంటే ఆటోమొబైల్ కంపెనీల్లో రెండవదిగా చెప్పుకోవచ్చు ఇది. అంటే ఇది పిల్లపిత్ర కంపెనీ అయితే ఏం కాదు, దీనికి ఒక హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ అయితే ఉంది దీనికి. దీని హెడ్ క్వార్టర్స్ అయితే సియోల్, సౌత్ కొరియాలో ఉంది. అంటే మన భారతదేశానికి స్వతంత్రం వచ్చి ముందే ఈ కార్ల కంపెనీ తన కార్యకలాపాలను అయితే ప్రారంభించడం అయితే జరిగింది. ఇవన్నీ కూడా వాళ్ళ స్టాఫ్ పార్కింగ్ కార్లు ఇవన్నీ. ఇప్పుడు మనం చూసే ఈ ప్లాంట్ విస్తీర్ణం 536 ఎకరాల్లో అయితే ఈ ప్లాంట్ మొత్తం కూడా వ్యాపించి ఉంది. అంటే ఇక్కడ ప్లాంట్ మొత్తము అంటే ఉత్పత్తి చేసే ఏరియా నుంచి ఉత్పత్తి చేసిన కార్లని పార్క్ చేసే ఏరియా వరకు మొత్తం అంతా కూడా ఈ సరౌండింగ్ అంతా కూడా కలిపి ప్రభుత్వం వీళ్ళకి 536 ఎకరాలను అయితే కేటాయించడం అయితే జరిగింది. ఈ సౌత్ కొరియా కంపెనీ అయిన kia మన భారతదేశంలోని సౌత్ కొరియాలోనే కాకుండా ప్రపంచం మొత్తం మీదుగా దీని వ్యాపారం అయితే ఈ కార్లు అమ్మే వ్యాపారం ప్రపంచం మొత్తంగా అయితే కియాకు ఉంది. కానీ భారతదేశంలో కార్లు అమ్ముతున్నా కూడా ఇతర దేశాల్లో kia ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అంటే డీసీఎం లారీలు లాంటివి, ట్రాన్స్పోర్ట్ వ్యానులు లాంటివి కూడా వీళ్ళకి మ్యానుఫ్యాక్చరింగ్ అయితే ఉంది. కానీ మన భారతదేశంలో ప్రస్తుతం కార్లు మాత్రమే అమ్ముతున్నారు వీళ్ళు. అంటే kia కార్లే కాకుండా కమర్షియల్ వెహికల్ కూడా సేల్ చేస్తుంది అనమాట. మనందరికీ భారతదేశంలో బాగా పరిచయం ఉన్న కంపెనీలు అంటే మారుతి సుజుకి, టాటా, ఇవన్నీ మనకి భారతదేశంలో బాగా పరిచయం ఉన్న కంపెనీలు. తర్వాత స్థాయిలో పర్సనల్ వెహికల్స్ హ్యుందాయ్ మోటార్స్, మనం క్రెటా కావచ్చు, వెన్యూ కావచ్చు, ఇంకా వెర్నా కావచ్చు, i20, i10 ఇవన్నీ ఉత్పత్తి చేసే హ్యుందాయ్ మోటార్స్ మనందరికీ కూడా బాగా తెలిసిన కంపెనీయే. కానీ మనందరికీ అంటే మనలో చాలామందికి తెలియని విషయం ఏంటంటే kia మోటార్స్కి పేరెంట్ కంపెనీ హ్యుందాయ్ కంపెనీ. అంటే మనకి kia అనే బోర్డు అయితే కనిపిస్తుంది, కానీ దీని పేరెంట్ కంపెనీ ఏదైతే ఉందో యజమాని హ్యుందాయ్. ఈ హ్యుందాయ్ మోటార్స్కి kia కంపెనీలో 33.88 షేర్ అయితే ఉంది. అదేవిధంగా నేషనల్ పెన్షన్ స్కీమ్ అని చెప్పని, అదే నేషనల్ పెన్షన్ సర్వీస్ అని చెప్పని, ఇది కొరియా కంపెనీ. ఇది దీనికి కూడా ఒక 6.91 షేర్ అయితే ఈ kia కంపెనీలో ఉంది. అంటే kia కంపెనీ అంటే kia ఇండియా కాదు, మొత్తం మీద kia కంపెనీ. అదేవిధంగా చాంగ్ ఇయాన్సన్ కొరియన్ వ్యాపారవేత్త, ఇతను కూడా kia కంపెనీలో 1.74 వాటా అయితే ఉంది. ఇతను ఎవరో కాదు, Hyundai company CEO, managing director కూడా. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది kia company ఎవరిదనేది. 2015 నుంచి kia company హ్యుందాయ్ కంపెనీకి అయితే అయిపోవడం అయితే జరిగింది. ఇది 2015 నుంచి పేరెంట్ కంపెనీకి అయితే హ్యుందాయ్ మోటార్స్ kia కంపెనీకి అయితే ఉంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ మనకు టర్నింగ్ కనిపిస్తుంది కదా, ఈ లెఫ్ట్ సైడ్ టర్నింగ్ ఇవన్నీ కూడా పరిశ్రమ లోపలికి వెళ్ళేది. అదేవిధంగా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఒక రోడ్ అయితే ఉంటుంది. అక్కడ నుంచి పరిశ్రమ రెండుగా అయితే విడిపోతుంది. కారణం ఏంటంటే ఒకటి ప్రొడక్షన్ అంటే ప్లాంట్, ఇంకొకటి పార్కింగ్ ఏరియా, టెస్టింగ్ ఏరియా. చూసారుగా ఈ రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డుకి లెఫ్ట్ సైడ్లో ప్లాంట్, రైట్ సైడ్లో పార్కింగ్ ఏరియా, ఇంకా ట్రైల్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. అంటే ఈ రకంగా ప్లాంట్ అయితే రెండు భాగాలుగా అయితే ఇక్కడ విభజించబడుతుంది. kia కంపెనీకి మొత్తం ప్రపంచవ్యాప్తంగా 51,975 మంది 2021 లెక్కల ప్రకారం ఎంప్లాయీస్ అయితే ఉన్నారు. కానీ మన భారతదేశంలోనే 15,000 మంది, అంటే ప్రపంచవ్యాప్తంగా 51,975 మంది ఉంటే అందులో 15,000 మంది మన భారతదేశంలో ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్లాంట్లో పనిచేస్తున్నారు. kia కంపెనీ భారతదేశంలో కమర్షియల్ వెహికల్ అయితే ఉత్పత్తి చేయట్లేదు, కానీ కార్లు మొదటిగా 2019లో సెల్టాస్ని అయితే ఉత్పత్తి చేయడం అయితే జరిగింది. తరువాత 2020లో సోనెట్ ఉత్పత్తి చేయడం జరిగింది. 2020లోనే carnival అని చెప్పని ఒక లగ్జరీ మంచి బాగా ఉండే కార్ని అయితే ఉత్పత్తి చేయడం అయితే జరిగింది. ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్న ఏరియా అంతా కూడా కార్లు పార్కింగ్, మొత్తం అంతా కూడా కార్లు పార్కింగ్ ఇవన్నీ కూడా. అంటే ఇక్కడ వారకైతే లేవు, కొంచెం దూరంగా ఉన్నాయి. మొత్తం 24 అవర్స్ సెక్యూరిటీ కూడా ఉంటుంది. తర్వాత 2022లో కారెన్స్ 7 సీటర్ వెహికల్ని అయితే 2022లో తీసుకురావడం జరిగింది. ఈ వెహికల్ అయితే సుజుకీలో ఉన్న ఎర్టిగాకి మంచి పోటీని అయితే ఇచ్చే వెహికల్ ఇది. జనాలకు కూడా చాలా బాగా నచ్చింది. ఇప్పుడు మన గ్రాస్ ఇవన్నీ కనిపిస్తుంది కదా లెఫ్ట్ సైడ్లో, ఇదంతా కూడా kia వెహికల్ని ట్రై చేసే ఒక ట్రాక్ ఇది. దాని ఫోటో కూడా ఒకటి నేనైతే, ఫోటో కాదు జస్ట్ గూగుల్ ఇమేజ్ అయితే పెడతాను నేను. ఇదంతా కూడా మొత్తం అంతా కూడా ట్రాక్. అంటే మనకి వెహికల్ బయటకు వచ్చే ముందు దాన్ని వివిధ రకాల టెస్టులు అయితే చేసిన తర్వాత మాత్రమే దాన్ని బయటకు అయితే వదలడం అయితే జరుగుతుంది. ఇప్పుడు kia కంపెనీ కొత్తగా అయితే సేరాస్ అని చెప్పని ఒక 2025లో అయితే కొత్తగా నిన్నకాక మొన్నే లాంచ్ చేసింది. ఇంకా ఈవీ మోడల్ ఉన్నాయి కానీ రెండు మోడళ్ళు అయితే 2022లో ఒక మోడల్, 2024లో ఒక మోడల్ తీసుకొచ్చింది. కానీ ఇవి రెండు కూడా కొరియా నుంచి ఇంపోర్ట్ చేసుకున్న మోడల్లే.
ఇక్కడ ananthapuramలో ఉన్న kia ప్లాంట్ 3 లక్షల సామర్థ్యంతో, అంటే సంవత్సరానికి 3 లక్షల కార్లు ఉత్పత్తి చేసే సామర్థ్యంతో నిర్మించడం జరిగింది. దాన్ని 4 లక్షల వరకు కూడా పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి 2022లో 3,36,619 వెహికల్ని అయితే kia ఇండియా అయితే ఉత్పత్తి చేసి 2,54,556 వెహికల్ని ఇండియాలో అమ్మింది. 82,063 వెహికల్ని అయితే విదేశాలకు ఎక్స్పోర్ట్ చేయడం అయితే మన kia ananthapuram ప్లాంట్ నుంచి అయితే జరిగింది. ఇప్పుడు మనం ఇదంతా కూడా ఎండింగ్ వరకు వచ్చాం కదా, ఇందాక స్టార్టింగ్ నుంచి ఇక్కడ వరకు కూడా మొత్తం అంతా కూడా kia తన కార్లని టెస్ట్ రన్ నిర్వహించి, ఇక్కడ మనకి ఎత్తులో కొంచెం బోర్డులు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ వాళ్ళని టెస్ట్ రన్లు అయితే మొత్తం ఈ ట్రాక్ అయితే సెపరేట్గా అయితే మనకి ఇక్కడ ananthapuram ప్లాంట్లో వెనక వైపు అయితే ఉంటుంది పార్క్ ఏరియా దగ్గర. ఇంకో విషయం ఏంటంటే మన రాష్ట్రంలో ananthapuramలోనే ఈ ప్లాంట్ నిర్మించడానికి కూడా ఒక ముఖ్య కారణం ఉంది. అది చెప్పే ముందు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కనిపించేదంతా కూడా హ్యుందాయ్ కంపెనీకి సంబంధించిన యాక్సరీస్ ఇవి తయారయ్యే ప్లాంట్ ఇది. అంటే అంతా కూడా ఈ కాంపౌండ్లోనే అనుబంధంగా ఉంటాయి. తర్వాత ఇక్కడ పూర్తిగా కూడా కార్ అసెంబ్లీ అయితే అవుతుంది. చాలా పార్ట్లు కొరియా నుంచి అయితే వస్తాయి. ఇక్కడ మనం చూడొచ్చు హ్యుందాయ్ కంపెనీకి సంబంధించింది ఇది అంతాని. ఇక్కడ ఈ ప్రాంతంలో నిర్మించడానికి కారణం ఏంటంటే ఇక్కడ నుంచి బెంగళూరుకి చేరుకోవాలి అంటే కేవలం 130 కిలోమీటర్లలో బెంగళూరు ఎయిర్పోర్ట్ చేరుకోవచ్చు. దాని గురించి ఈ ప్రాంతాన్ని కేటాయించడం అయితే జరిగింది. ఈ ప్లాంట్ నుంచి మన హైదరాబాద్ ఎయిర్పోర్ట్ అయితే 400 కిలోమీటర్లు వస్తుంది. ఇంకా చెన్నై ఎయిర్పోర్ట్ అనుకున్నా కూడా అది దగ్గర దగ్గర 380 కిలోమీటర్ల దాకా వస్తుంది. అంటే ఇక్కడ కృష్ణపట్నం పోర్టుకి ఈ ప్లాంట్ నుంచి వెహికల్స్ వెళ్ళాలన్నా కూడా 360 కిలోమీటర్లు ఉంటుంది. అదేవిధంగా చెన్నైకి వెళ్ళాలంటే కనుక మనకి 400 కిలోమీటర్ల దాకా వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకా మంగళూరు పోర్టుకి వెళ్ళాలన్నా కూడా 400 కిలోమీటర్, అంటే అటు వెళ్ళాలన్నా ఇటు వెళ్ళాలన్నా ఇంచుమించుగా మిడిల్ ఏరియాలో ఈ ప్లాంట్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ రకంగా kia కంపెనీ గురించి మనం కొంత సమాచారం తెలుసుకుంటా ఆ కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీని కూడా 536 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న కంపెనీని ఒక రౌండ్ వేస్తా బయట నుంచి దానికి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే మనం అయితే చేసాము. ఈ ananthapuram నుంచి బెంగళూరు వెళ్ళి హైవేలో అయితే చాలా అద్భుతంగా అయితే kia కంపెనీ దాని లోగోతో అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఈ కనిపించే లోగోను కూడా 2021లో మళ్ళీ మార్చడం అయితే జరిగింది. గతంలో kia అని సింపుల్గా ఉండేది, ఇది కొంచెం స్టైలిష్గా అయితే మార్చడం అయితే జరిగింది. నేను ఈ వీడియో ద్వారా చెప్పేది ఏంటంటే చాలామంది వీడియో చూస్తూ ఉంటారు, అందులో 10% కాదు కదా 5% కూడా లైక్ అయితే చేయరు. ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి నచ్చినట్టు చేయాలంటే కుదరదు. ఏదో ఒక చిన్న పాయింట్ మిస్ అవ్వచ్చు, మీకు తెలియని ఒక విషయం చెప్పొచ్చు, మీకు తెలియని ఒక విషయం నేను అంటే మీకు తెలిసిన విషయం నేను ఒకటి చెప్పకపోవచ్చు. అందరికీ నచ్చేటట్టు చేయడం అయితే అందరికీ సాధ్యపడిన విషయం. అది గమనించండి. ఏదో అంటే సమాచారంలో కొంచెం అటు ఇటుగా ఏదన్నా ఉంటే అందులో ఇక్కడ అంటే నా వీడియో వల్ల జరిగిన నష్టం అయితే పెద్దగా ఏమి ఉండదని నా అభిప్రాయం. ఏదేమైనా కూడా ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి. అదేవిధంగా ఇంకెవరికన్నా చెప్పాలి అనుకుంటే కనుక దీన్ని షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను ఈ వీడియోల ద్వారా అయితే నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, మనం అందరూ రోడ్డు భద్రత పాటిద్దాం. ఎందుకంటే రోడ్డు భద్రత పాటించకపోవడం వల్ల, ఎలా పడితే అలా వెళ్ళడం వల్ల మనం మన కుటుంబాలే కాదు ఇతరులను కూడా నష్టం కలిగించేలాగా ప్రమాదాలు అయితే జరుగుతూ ఉన్నాయి. మనం రోడ్డు భద్రత పాటించడం వల్ల ప్రమాదాలు తక్కువయ్యి మనం క్షేమంగా గమ్యం చేరుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. సో ఇదే మాట నేను వచ్చి రోడ్డు భద్రత పాటించండి అని చెప్తే మీరు వినే పరిస్థితి ఉండదు. కాబట్టి రకరకాల ప్రాంతాలను చూపిస్తా కింద అయితే ఈ రకంగా అయితే నేను స్క్రోలింగ్ లాగా పెట్టడం, నా మాటల్లో చెప్పడం అయితే నేను చేస్తున్నాను. నా ప్రయత్నం మీకు నచ్చుంటే వీడియోకి లైక్ చేయండి. ఇప్పుడైతే మనం తర్వాత వీడియో అయితే లేపాక్షి వెళ్ళే ప్రాంతాన్ని అయితే నేను చూపిస్తాను. అదేవిధంగా లేపాక్షి ప్రాంతాన్ని కూడా నేను నా తర్వాత వీడియోలో అయితే చూపిస్తాను. ఇటు నుంచి వెళ్ళేటప్పుడు ఈ ప్రాంతంలో నీటి వనరులు తక్కువ ఉన్నా కూడా ప్రకృతి అందాలకి మాత్రం ఏమాత్రం తక్కువ లేవు, చాలా అద్భుతంగా ఉంటాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నేను మీ kadali lakshman kumar. ఇదైతే ఇప్పుడు వెళ్ళేదారి అయితే బెంగళూరు, కర్ణాటక వెళ్ళే రోడ్డు ఇది. అది హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళే హైవే. అదేవిధంగా ఇదే హైవే హైదరాబాద్ తర్వాత ఢిల్లీ వరకు చేరుకుంటుంది, కాశ్మీర్ వరకు. రోడ్డు భద్రత పాటిస్తూ ఆనందంగా జీవిద్దాం.